హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మన వీడియో ఈరోజు ఏంటంటే బెలూన్ హ్యాండ్స్, బెలూన్ హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ ఏమన్నా తేడా ఉంటుందని కామెంట్ చేసిన వాళ్ళకు కూడా క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మనం మేము ఎట్లాగో బెలూన్ హ్యాండ్స్ కటింగ్ విధానం అయితే చేస్తున్నాను. దాని ద్వారా మీకు బుట్ట హ్యాండ్స్ కు బెలూన్ హ్యాండ్స్ కి ఏం డిఫరెంట్ ఉందో కూడా చెప్తాను. ఇదిగోండి, బెలూన్ హ్యాండ్స్ కి కంపల్సరీ లైనింగ్ అస్సలు వేసుకో వేసుకోవద్దు. ఇక వేసుకుంటాము అని అనుకుంటే పెద్దవాళ్ళు అడిగితే కొంచెం సింపుల్ గా వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే మాత్రం బెలూన్ హ్యాండ్స్ లుక్ ఉండదు, బుట్ట హ్యాండ్స్ కి అయితే ఏం కాదు. ఇదిగోండి, ఇది ఫాల్ ఇప్పేసుకోవాలి. బెలూన్ హ్యాండ్స్ అంటే హైట్ పెద్దగా తీసుకోవాలి, హైట్ లెంత్ బుట్ట హ్యాండ్స్ కైనా బెలూన్ హ్యాండ్స్ కైనా మనం ఈ లూజ్ అనేది ఎక్కువ తీసుకుంటాం, కానీ దీనికి హైట్ పెద్దగా తీసుకోవాలి. చూడు, ఫస్ట్ వాళ్ళది హైట్ తీసుకోవాలి. నాలుగు మడతలు ఇట్లా నాలుగు మడతలు పెట్టుకోవాలి. కొంచెం కుచ్చు కోసం క్లాత్ అయితే మనం అన్నిటికంటే కొంచెం ఎక్కువనే ఉండాలి. దీనికి సన్న ఉంటది కాబట్టి ఆమెకి ఇంతే పడుతుంది కాబట్టి మినిమం ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఎక్కువ ఉంటే ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇంతే ఉంది కాబట్టి ఇంతే కట్ చేసుకోవాలి, దాన్ని ఏం చేయలేము. కుచ్చులు ఎక్కువ రావాలంటే ఎత్తులో పెట్టాలి. అగో ఇక్కడ సైడ్ లేదా, అమ్మో అది వేస్ట్ ఇక రాదు, తక్కువ వేయాలి, ఆడికి వేయాలి. తక్కువ ఉంటే తక్కువ వచ్చేస్తాయి కుచ్చులు. అంటే ఎత్తుల ఎత్తుల ఎత్తు పెట్టుకుంటే ఎక్కువ వస్తాయి కుచ్చులు, కింది భాగంకు తక్కువ వస్తాయి. ఇట్లా ఇట్లా ఇది ఫస్ట్ కట్ చేసేది బెలూన్ హ్యాండ్స్. నేను మధ్యలో మీకు బుట్ట హ్యాండ్స్ గురించి చెప్తాను నేను, ఏమన్నా తేడా ఉందా అని. చూడు, హైట్ పెట్టుకో. హైట్ ఎంత? ఒక నైన్ ఇంచెస్, ఒక నైన్ ఇంచెస్ ఇది పెట్టుకొని టెన్ ఇంచెస్ ఒక one one and half inch పట్టి పెట్టుకుంటే సరిపోతుంది. దాని టెన్ టెన్ అండ్ హాఫ్ దాకా ఉంది హైట్ కాబట్టి నైన్ ఇంచెస్ ఇది పెట్టుకుందాం. పట్టి one inch one and half inch ఉండాలి, మరీ చిన్న ఉంటే బాగుండదు బెలూన్ హ్యాండ్స్కి. కాబట్టి మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంచుకుందాం పట్టి. ఇది నైన్ ఇంచెస్ పెట్టుకుందాం. ఎగ్జాక్ట్ నైన్ ఇంచెస్ కాబట్టి మనం అటు కుట్టుకు ఇటు కుట్టుకు పెట్టేసుకోవాలి.
నైన్
మళ్ళా టెన్కి కొంచెం తక్కువ పెట్టుకుందాం కుట్టుకి.
టెన్ రాయాలా?
టెన్ రాశి.
అంటే కుచ్చుతో సహా టెన్నా?
ఆహా లేదు, కుచ్చుకు మళ్ళీ కలపాలి.
కింద పట్టేస్తే టెన్ ఎక్కువ అవుతుందేమో, హైట్ తక్కువ ఉంటుంది కదా.
లే లేదే ఈమె అంతే అవుతుంది, పొడుగున్నాయి చేతులు. ఇగో నైన్ అంటే గీడ్ నైన్ ఈడికే వస్తుంది.
చూద్దాం నైన్.
పట్టి పదిన్నర, నైన్ ఎగ్జాక్ట్ గా మనం బుట్ట పెట్టాలి కిందిది కాబట్టి కుట్లకు కూడా బుట్టకు కూడా పైన కుట్టు కింద కుట్టు కావాలి కదా, అట్లా అని పెట్టిన టెన్. ఇప్పుడు టెన్ కి ఫస్ట్ లైన్ చేసుకోండి అర్థమయ్యేటట్టు, మీకు క్లియర్ గా అర్థమయ్యేటట్టు. ఫస్ట్ ఇది లైన్ చేసుకోవాలి. పెట్టుకొని మనం ఈ చిన్న సైజు డ్రెస్ కి మనం ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, చిన్న సైజు కదా ఆర్మ్ చేతులు కూడా. ఇప్పుడు చిన్నదానికి ఒక two inches two and half inches తీసుకోవచ్చు, కానీ పొడవు హ్యాండ్స్ కాబట్టి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇదే సైజులో పెద్ద సైజు వచ్చి లావు ఉన్న వాళ్ళకి త్రీ అండ్ హాఫ్ ఫోర్ తీసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ అన్న మినిమం త్రీ అండ్ హాఫ్ అన్న తీసుకోవాలి.
ఇప్పుడు టూ అండ్ హాఫ్
ఇప్పుడు టూ అండ్ హాఫ్ త్రీ తీసుకుందాం, పొడవు ఎక్కువ కాబట్టి బాగుండదు. త్రీ ఇంచెస్ పెట్టేసుకోవాలి. ఈ త్రీ ఇంచెస్ పెట్టుకొని మళ్ళీ ఇది ఒక లైన్ తీసేసుకోండి. నోట్స్లో రాసుకుంటే క్లియర్గా ఉంటుంది మీకు. ఎప్పటికప్పుడు నోట్స్ తీసుకోవాలి, అట్లా కూర్చొని మంచిగా నోట్స్ రాసేసుకుంటుండాలి. ఇది ఎగ్జాక్ట్ అన్నట్టు. ఈ ఎగ్జాక్ట్ తర్వాత మన ఈ వన్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని మన నీ నీ ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది అన్నాం ఇంతకు ముందు సెవెన్, ఇగో ఈ సెవెన్కి ఇట్లా మార్క్ తీసేసుకోవాలి, ఒక రౌండ్ మార్క్ ఇలా వేసుకోవాలి.
వన్ ఇంచ్
ఈ ఆర్మ్ డౌన్ లూజ్ కూడా చూసుకోవాలి, లెవెన్ అండ్ హాఫ్. ఓకే, ఇట్లా ఈ మార్కర్లు ఎన్ని ముక్కలైనాయి ఇప్పుడు అయిపోయే వరకలని సెవెన్ ఇంచెస్.
ఇప్పుడు మీరు ఆ
వట్టిగా అంటే ఎగ్జాక్ట్ మనకు టంక ఆ పాయింట్ వచ్చిందని ఈ నుంచి ఇలా పెట్టుకోవాలి. ఆర్మ్ రౌండ్ లేనప్పుడు వాళ్ళు మనుషులు ఈ రౌండ్ కు ఎగ్జాక్ట్ కలిసిపోతుంది. మనం బెలూన్ హ్యాండ్స్ అన్నప్పుడు ఇది లూజే వచ్చేస్తుంది కదా, కాబట్టి మనం లూజ్ పెట్టుకున్నా పర్వాలేదు. దీనికి లూజ్ ఇది ఇది లూజ్ వచ్చిన ప్రాబ్లం ఏం కాదు.
కాదు, ఆర్మ్ ఆర్మ్ రౌండ్ లూజ్ ఎక్కడ మార్క్ పెట్టినారు మీరు? సెవెన్ అక్కడ నుంచి సెవెన్ మార్క్ చేసినారు.
సెవెన్ మార్క్ వేసి హైట్ నుంచి
ఎక్కడి నుంచి? ఓకే, అక్కడ నుంచి సెవెన్ ఇక్కడికి మార్క్ చేసినారు. ఇప్పుడు ఆర్మ్ డౌన్ లూజ్ ఎక్కడ నుంచి మార్క్ చేసినారు?
ఇగో ఇక్కడ మార్క్ వేసి
ఆ రెండు పాయింట్స్ కలవాలా?
కలవాలి.
ఒకరు కలవకపోతే
ఎగ్జాక్ట్ ఉంటే బుట్టకి ఏం కలవద్దు, ఎగ్జాక్ట్ బ్లౌజ్ అయితే కంపల్సరీ కలవాలి.
కలవ ఒకరు కలవ
కలవకపోతే చేంజ్ చేసుకోవాలి, ఈ ఆర్మ్ డౌన్ చేంజ్ చేసుకోవాలి, చేతులు కదా చేంజ్ చేసుకున్నట్టు.
ఓకే ఓకే.
అంటే ఈ డౌన్ కొంచెం మీది పెట్టుకున్నప్పుడు జరుగుతుంది కదా, అలా జరిగింది అనుకోవాలి. తగ్గి కిందికి వచ్చినప్పుడు జరుగుతుంది కదా, అలా తగ్గింది అనుకోవాలి. కిందికి మీదికి పెట్టుకుంటే మనకు సెట్ అవుతుంది. ఆర్మ్ డౌన్ కరెక్ట్ పెట్టుకోలేమన్నట్టు అప్పుడు మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు నువ్వు బుట్ట కాబట్టి బెలూన్ హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ కూడా మన కుచ్చులు వచ్చి లూజ్ లేస్తుంది. బెలూన్ అంటే ఏంది, లూజ్ ఉండడమే. ఈ ప్లేస్ లో లూజ్ ఉండడం వల్ల మనం ఈ పాయింట్ కూడా కరెక్ట్ కాదు, మనకి ఈడికి వచ్చిన ప్రాబ్లం ఏం కాదు, ఇప్పుడు ఈడికి వచ్చిన ప్రాబ్లం ఏం కాదు. వన్ ఇంచ్ కొట్టిన ఇప్పుడు ప్లస్ మనము నార్మల్ గా వన్ ఇంచ్ పెట్టుకొని ఎలా మార్క్ వేసుకుంటామో స్కేల్ తోటి మీరు అన్ని నేను చెప్పినాను వీడియోలో. ఆర్మ్ రౌండ్ ఎట్లా వేయాలో అదే అలా గీసేసుకోండి. ఫస్ట్ ఇక్కడికి కలుపుకో, ఇక్కడ కొద్దిగా ఇక్కడ లూజ్ రావాలి.
ఎందుకు అక్కడ
బెలూన్ అంటేనే లూజ్, బెలూన్ హ్యాండ్స్కే ఈ పద్ధతి, మళ్ళా నార్మల్ బ్లౌజ్లకు కాదు.
బెలూన్. ఓకే ఓకే.
బుట్ట హ్యాండ్స్ కూడా ఈ పద్ధతే వాడాలి, కానీ రాశి బుట్ట హ్యాండ్స్ మళ్ళీ ఈ పద్ధతి వాడద్దు.
ఓకే.
రాశి బుట్ట హ్యాండ్స్ కి వేయడం మళ్ళీ ఈడ కరెక్ట్ ఫినిషింగ్ రావాలి,
ఇప్పుడు బ్లౌజ్ అయితే కరెక్ట్ ఇక్కడనే కలుపుకోవాలి.
కలుపుకోవాలి. తర్వాత మనకి ఇప్పుడు కుచ్చులు కావాలి కాబట్టి లేచే ఎక్కువ రావాలి కుచ్చులు అన్నప్పుడు ఇక్కడ పెంచుకోవాలి.
ఒక త్రీ ఇంచెస్.
టూ ఇంచెస్ అంటే నార్మల్ గా మూడు నాలుగు కుచ్చులు వేస్తాయి, అస్సలు లేవది. త్రీ ఇంచ్ అంటే మినిమము. ఇప్పుడు ఎక్కువ లేవాలి, నార్మల్గా ఉండాలి కుచ్చులు కాబట్టి ఫోర్ ఇంచులు పెట్టుకోవాలి. ఈ ఫోర్ ఇంచుల నుంచి మళ్ళీ ఇక్కడ ప్లస్ ఒక త్రీ ఇంచెస్ వరకు ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్ నుంచి త్రీ ఇంచ్ ఇలా రావాలి షేప్.
ఏం చేసినారు?
ఇదేం మార్కర్ వేరేది ఇయ్యండి జర, మార్కర్లు లేవన్నట్టు ఉంది చాలు. అయ్యో మనకు షేప్ కనబడే విధంగా ఈడ కూడా మళ్ళీ one one and half inch వరకు తగిలేటట్టు చూసుకొని నాకు షేప్ కనబడే విధంగా నార్మల్గా మళ్ళీ ఇంట్లోకి వచ్చేయాలి. ఈ ప్లేస్లో మళ్ళీ ఎక్కువ లూజ్ వచ్చి ఇట్లా కలుపుకుంటారు, అట్లా కలుపుకోవద్దు. ఇక్కడ ఈ మన చేతి అతకబెట్టేటప్పటికి ఇక్కడికి ఫినిషింగ్ వచ్చేసేయాలి మనకి. ఇక్కడ బుగ్గ బుగ్గ వస్తుంది చూడు కొంతమందికి, ఇక్కడ చంక వైపున అట్లా రావద్దు, ఇక్కడ కరెక్ట్ రావాలి. మళ్ళీ ఇక్కడ మనకి ఈ ప్లేస్ వరకు అంటే మనకి ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు భుజం వరకు మనకి ఆ ప్రాబ్లం లేదు, కుచ్చులు వచ్చేసి మనకి అడ్జస్ట్ అయిపోతాయి. మళ్ళీ చంక భాగం దిగే వరకు మనకి ఈ ప్లేస్ నుంచి ఇటు దిగే వరకు మళ్ళీ కరెక్ట్ ఉండాలి. అందుకే వరకు మనకి ఈ ప్లేస్ నుంచి ఇటు దిగే వరకు మళ్ళీ కరెక్ట్ ఉండాలి. అందుకే ఈ డ్రాయింగ్ చేసి చూపించడం. బుట్ట హ్యాండ్స్ అయితే ఇదే సేమ్ కటింగ్, హైట్ తక్కువ, హైట్ తక్కువ, మళ్ళీ కింద కుచ్చులకు ఎక్కువ వేసుకుంటాం. సేమ్ దీని లాగానే బెలూన్ హ్యాండ్స్ హైట్ ఎక్కువ, బుట్ట హ్యాండ్స్ తక్కువ, అంతే. ఇగో ఇది బుట్ట హ్యాండ్స్, అంతే మార్కింగ్ తేడా.
ఇప్పుడు బెలూన్ కి మీరు కింద తీసుకోలేదా ఇంకా కుచ్చులు?
ఇంకా కింద పట్టి తీసుకోవాలి, కుచ్చులకు ఆల్రెడీ ఇగో తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్ ఎంత ఉంది, ఎగ్జాక్ట్ లూజ్ ఎంత,
అదే ఎగ్జాక్ట్ టెన్ తీసుకున్నా ఆల్రెడీ.
ఎగ్జాక్ట్ కింద లూజ్ ఎంత ఉంది, నైన్ ఉంది.
నైన్ లో half four point five.
nine Four point five ఇలా పెట్టుకున్నాం అంటే మనకు ఇట్లా కలుస్తుంది. కానీ బెలూన్ హ్యాండ్స్ కుచ్చులు రావాలి కాబట్టి నార్మల్ గా ఇక్కడ కుచ్చులు ఇక్కడ నార్మల్ గా క్లాత్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచే ఖర్చు ఉంచుకుందాం, లావ్ అయ్యేది ఏం లేదు. మినిమం ఒక త్రీ ఇంచెస్ అయితే ఉండదు, త్రీ ఇంచెస్ ఉంది చాలు. ఇంకా కింద కుచ్చులకు త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచ్ పెట్టుకున్నా ఏం కాదు.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్తారు లైన్?
ఈ క్లాత్ ఇక్కడ ఇది ఇక్కడికి కలపాలి, ఇది ఖర్చు. అస్సలు ఇది ఉంటుండే మనకి, ఇది ఎక్కువ పెట్టుకున్నాం.
ఓకే.
ఇది బెలూన్ హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్ కూడా ఇదే. నువ్వు ఇక్కడ కుచ్చు క్లాత్ ఎక్కువ ఉంచుకుంటేనే మనకి కుచ్చులు ఎక్కువ వస్తాయి, ఈడ కుచ్చులు ఎక్కువ వస్తాయి, ఇది లేకపోతే రెండు మూడు వస్తాయి.
ఈడ ఎక్కువ పెట్టుకోవాలి, ఈడ ఎక్కువ పెట్టుకోవాలి. ఒకవేళ ఈ నువ్వు ఈడ ఎక్కువ పెంచలేవు అనుకో, కుచ్చులు వస్తాయి. ఈడ క్లాత్ ఎక్కువ ఉంటే ఇక్కడ పెంచుకొని ఇక్కడ తక్కువ పెట్టుకున్నా ఏం కాదు. ఈ బుట్టకు బెలూన్కి రాశి బుట్టాన్స్కి అట్లా పెట్టుకోవద్దు, ఇదే ఎక్కువ పెంచుకోవాలి, ఇక్కడ అస్సలు పెంచొద్దు.
ఇప్పుడు పట్టి ఏది? పట్టి
పట్టి కట్ చేయాలి. ఇది కట్ చేసిన తర్వాత సపరేట్ మళ్ళీ కాదు, అంతే అంతే.
మళ్ళీ సపరేటా? ఇది ఎక్కువ కాదా ఆంటీ? ఇది ఇంతగానం,
దాని మీద వేసేయి.
ఇది ఇంతగానం ఎక్కువ కాదా?
కింద ఎందుకు ఎక్కువ అవుతుంది?
కాదా?
కాదు కాదు, అసలు ఏడా అసలు ఇంత ఉండాలి మొత్తము పట్టి. ఈ నుంచి ఇంత ఉందనుకో, ఇగో ఇంత ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఈడ పట్టి వస్తుంది,
నేను చిన్న వస్తుంది అనుకున్న పట్టి.
చిన్నగానే వస్తుంది పట్టి, పట్టి చిన్నగానే వస్తుంది.
లోపల ఫస్ట్ అటాచ్ అయినా ఫ్రంట్ that
ఏం చేయాలి లోపల?
ఇది అటాచ్ చేయడము లోపల నుంచి ఫస్ట్.
పట్టి నాలుగున్నరనే,
ఓకే,
నాలుగున్నర plus two inch one and half inch extra అంతే తీసుకోవాలి. ఇవన్నీ కుచ్చులు పెట్టేస్తాం కదా, ఈ కింద మళ్ళీ లైనింగ్ వేసుకోవాలి దీనికి, దీనికి అవసరం లేదు.
ఇక్కడ ఉంది కదా, కుడితే అర్థమవుతుంది కొంచెం.
కుడితే అర్థమవుతుంది కొంచెం. ఎంత? నాలుగున్నర కదా, పెట్టు టేప్.
మస్తు.
నాలుగున్నర plus one and half inch extra, రెండుకి సరిపోతుందా ఏమి? ఇదే మొత్తం nine inches plus one and half inch, మొత్తం ట్వెల్వ్ ఇంచెస్ సరిపోతుంది.
అది కూడా ఎక్కువ అవుతుంది.
ఇట్లా ఉండని అది పక్కల కుట్లకి వెళ్ళిపోతుంది. ఇగో ఇట్లా పాయింట్, ఇగో ఇంత చిన్న పట్టి వస్తుంది కింద, చాలా చిన్న. బాగుందా? కుట్టిన తర్వాత ఎలా ఉందో కుట్టేటప్పుడు వీడియో తీయకుండా కుట్టిన తర్వాత మళ్ళీ ఫొటోస్ అయితే పెడతా ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. మరి బుట్ట హ్యాండ్స్ కి బెలూన్ హ్యాండ్స్ కి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. రాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. ఒకరోజు బుట్ట హ్యాండ్స్ చేస్తా, బెలూన్ హ్యాండ్స్ వేయను ఆ రోజు స్పెషల్ గా బుట్ట హ్యాండ్స్ చేద్దాం. ఓకే మరి బాయ్. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకే.